హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం సన్యాసి-పండు అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది గౌతమ బుద్ధుని కథల్లోని ఓ కథ. పురాతనమైన పవిత్ర వారణాసి నగర సమీపంలోని సారనాథ్ పరిసరాలలో పచ్చటి తోటల నడుమ కొత్తగా సన్యాసుల మఠం వెలసింది. ఆ ఆశ్రమాన్ని కపిలవస్తు రాజకుమారుడు గౌతముడు స్థాపించాడని తెలిసి ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు. గౌతముణ్ణి ఇప్పుడు ఆయన శిష్యులు భక్తితో గౌతమ బుద్ధుడు అని పిలుస్తున్నారు. బుద్ధుడు ఆయన శిష్యులు కఠినమైన సన్యాస జీవితాన్ని గడిపేవారు. ప్రాతకాల ధ్యానం పూర్తి కాగానే కొందరు శిష్యులు చుట్టుపక్కల గ్రామాలకేసి బయలుదేరేవారు. వాళ్ళు తమను భిక్షువులుగా చెప్పుకునేవారు. ఒక్కొక్క ఇంటి ముందు ఆ ఇంటి గృహస్థు చూపులు తమ మీద పడేంత వరకు నిలబడేవారు. భిక్షువు చేతిలోని భిక్షాపాత్ర ఆయన భిక్షకు వచ్చాడన్న విషయం సూచించేది. గృహస్థులు సాధారణంగా తమకున్న దానిని భిక్షాపాత్రలో వేసేవారు. కొందరు గృహస్థులు లేదని చేయి ఊపితే భిక్షువు మౌనంగా అక్కడి నుంచి పక్కింటి ముందుకు వెళ్ళేవాడు. కాశీనగరవాసులు, పరిసర గ్రామ ప్రజలు అప్పుడప్పుడు ఉత్సాహం కొద్దీ ఆశ్రమానికి వచ్చేవారు. ఆశ్రమంలో గురువుగా ఉన్న గౌతమ బుద్ధుణ్ణి చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యేవారు. ఆయన తన శిష్యులకు క్లిష్టమైన తాత్విక విషయాలను విశదంగా విపులీకరించేవాడు. శిష్యులు అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానాలు చెప్పేవాడు. శిష్యుల మీద అపరిమితమైన ప్రేమతో, ప్రశాంత వదనంతో ఆయన పలికే వినిర్మలమైన ప్రతి పలుకు వినేవారికి వింత అనుభూతిని కలిగించేది. ప్రజలు ఆ అద్భుత దృశ్యాన్ని చూస్తూ గంటల కొద్దీ అలాగే నిలబడిపోయేవారు. సారనాథ్ సమీపంలోనే ధనికుడైన ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతడు ఎప్పుడుగాని బుద్ధవిహారానికి వెళ్ళలేదు. అయితే బుద్ధుడి పట్ల ఒక విధమైన విరక్తిని, పగను పెంచుకున్నాడు. బుద్ధుడి బోధలను ప్రజలందరూ విని అంగీకరించి ఆచరణలో పెట్టారంటే లౌకిక కార్యకలాపాల పట్ల వారికి ఆసక్తి సన్నగిల్లుతుంది. ధన సంపాదన గురించి పట్టించుకోరు. ధనమే అనవసరమైపోయినప్పుడు తన వ్యాపారం గతి ఏమవుతుంది? ఇలా ఆలోచించే కొద్దీ బుద్ధుడి పట్ల అతడి ఆగ్రహం పెరిగిపోయేది. ఒకనాడు ఉదయం వ్యాపారి స్నానానికి నదికి బయలుదేరుతూ తమ ఇంటి ముందు ఒక యువ భిక్షువు నిలబడి ఉండడం చూశాడు. ఆ క్షణమే అతనికి పట్టరాని కోపం వచ్చింది. భిక్షం వేయడం ఇష్టం లేదంటే లేదని చేయి ఊపి తన మానాన తను వెళ్ళి ఉండవచ్చు. అయితే అతడు అలా చేయలేదు. భిక్షువుకు సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
ఒక పక్క తెల్లవారక ముందే బయలుదేరావా? నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నాను. ఇలా చూడు, నువ్వొక దేశ దిమ్మరివి, దమ్మిడీకి కొరగాని నీచుడివి, అప్రయోజకుడివి అని అరిచాడు వ్యాపారి. అయితే భిక్షువు నోరు తెరవలేదు. అది వ్యాపారికి మరింత ఆగ్రహం తెప్పించింది. మరొక అడుగు ముందుకు వేసి బిగించిన పిడికిల్ని పైకెత్తి, నిన్ను గురించే కాదు, నీ గురువు గౌతముణ్ణి గురించి కూడా నాకు బాగా తెలుసు. వాడొక మూర్ఖుడు, వట్టి సోమరి. ఇక వాడి శిష్యులైన మిమ్మల్ని గురించి చెప్పాలా? మీరంతా పరమ నీచులు అన్నాడు. అప్పటికీ సన్యాసి ఒక్క మాట మాట్లాడలేదు. దాంతో ఇంకా రెచ్చిపోయిన వ్యాపారి ఉత్సాహంతో తిట్టిన తిట్టు తిట్టకుండా తనకు తెలిసిన తిట్లన్నింటినీ తిట్టిపోశాడు. ఆ సమయంలో అటుగా వెళుతున్న కొందరు వ్యాపారి ఆగ్రహానికి కారణం తెలియక విస్తుపోయి చూడసాగారు. అది వ్యాపారికి మరింత ఉత్సాహం కలిగించింది. అతడు మరింత గొంతెత్తి మరిన్ని తిట్లు తిడుతూ ఆవేశంతో ఊగిపోసాగాడు. అలా తిట్టి తిట్టి కొంతసేపటికి బాగా అలసిపోయాడు. మెల్లగా సన్యాసికి మరింత దగ్గరికి వచ్చాడు. సన్యాసి ప్రశాంత వదనంలోని తేజస్సును చూసి ఒక్క క్షణం చలించిపోయాడు. ఇంతసేపు తాను నానా దుర్భాషలాడినప్పటికీ ఆ సన్యాసి ఒక్క మాట కూడా మాట్లాడలేదన్న సంగతి, తను చూపిన అకారణ ఆగ్రహానికి లవలేశం కూడా ఆయన మోములో చలనం కనిపించలేదన్న విషయము వ్యాపారికి తెలియవచ్చింది. అప్పటికీ కోపం తగ్గని వ్యాపారి, ఎందుకలా మౌనంగా ఉన్నావు? మూగవాడివి కావు కదా, సమాధానం చెప్పు అని గద్దించాడు. సన్యాసి మందహాసం చేస్తూ తన జోలె నుంచి ఒక పండును తీసి వ్యాపారికి చూపిస్తూ, మిత్రమా, ఇప్పుడు ఈ పండును నేను నీకు ఇచ్చాననుకో, నువ్వు తీసుకోవడానికి నిరాకరించినట్టయితే అది ఎక్కడికి పోతుంది అని అడిగాడు. ఎక్కడికి పోతుందా? ఏమిటా ప్రశ్న? నీ దగ్గరే ఉంటుంది, అది కూడా తెలియదా అన్నాడు వ్యాపారి. సరే మిత్రమా, మంచిది. అలాగే నువ్వు ఇంతవరకు మాట్లాడిన విషయాలను నేను తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు అవి ఎక్కడున్నాయో నీకు తెలుసు కదా అని అడిగాడు సన్యాసి. ఆ మాటతో వ్యాపారి దిగ్భ్రాంతి చెందాడు. తాను మాట్లాడిన దుర్భాషలన్నీ తన వద్దే ఉన్నట్టు గ్రహించాడు. చెడు మాటలు ఆగంతకుని స్పృశించలేదు. ఎందుకంటే ఆ సన్యాసి మోములో ఏమాత్రం బాధ, విచారము ఛాయామాత్రంగానైనా స్ఫురించలేదు. ఈలోగా అక్కడ చేరిన ప్రజలు ప్రసన్న వదనంతో ఉన్న ఆ సన్యాసి మరెవరో కాదని, సాక్షాత్తు గౌతమ బుద్ధుడే అని గ్రహించారు. అందరూ ఆయనకు తలలు వంచి నమస్కరించారు. ఆఖరికి వ్యాపారి కూడా అపరిమితమైన భక్తి శ్రద్ధలతో శరీరం వణుకుతుండగా బుద్ధుడికి పాదాభివందనం చేశాడు. ఇదండి సన్యాసి-పండు అనే గౌతమ బుద్ధుని కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. స్వర్గం నరకం అనే చిన్న కథని చెప్పుకుందాం. ఒకానొక ముని ఒక శిథిలాలయం ముందున్న మంటపంలో కూర్చుని ధ్యాన నిమగ్నుడై ఉండగా అక్కడికి వచ్చిన ఒక సైనిక యోధుడు గుర్రం దిగి ఆయన ఎదుట నిలబడ్డాడు. కొంతసేపటికి ముని కళ్ళు తెరవగానే యోధుడు ఆయనకు వినయంగా నమస్కరించి, స్వామీ, కొన్నాళ్లుగా నాకో సందేహం అన్నాడు. ఏమిటి అడుగు అన్నట్టు మందహాసం చేశాడు ముని. మన వాళ్ళు చెప్పుకునే స్వర్గం నరకం నిజంగానే ఉన్నాయా? ఉంటే అవి ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు యోధుడు. నువ్వెవరివి? ఏం చేస్తుంటావు నాయనా అని అడిగాడు ముని. నేనీ దేశానికి సేనాధిపతిని అన్నాడు యోధుడు గర్వంగా. నీలాంటి మూర్ఖుణ్ణి సేనాధిపతిని చేసిందెవరు అన్నాడు ముని. ఆ మాటకు భగ్గుమన్న సేనాధిపతి పట్టరాని ఆవేశంతో కత్తి దూశాడు. నన్ను మూర్ఖుడంటావా? ఇక్కడే నిన్ను నా కత్తి వేటుతో నీ తల నరికేస్తాను అన్నాడు యోధుడు. ఇప్పుడే నీలో నరకద్వారాలు తెరుచుకుంటున్నాయి అన్నాడు ముని మందహాసంతో. ఆ మాటతో సేనాధిపతి ఒక్క క్షణం వెనక్కు తగ్గి కత్తిని ఒరలో వేసి, క్షమించండి మునివర్య అన్నాడు చేతులు జోడిస్తూ. ఇదిగో ఇప్పుడే నీలో స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయి. నేను అనే అహంకారమే నరకం. మనలో చెలరేగే క్రోధం, లోభం, మోహం మొదలైన దుర్గుణాలే నరకకూపాలు. మనకు మన సాటివారికి సుఖ సంతోషాలు సమకూర్చే శాంతి, కరుణ, దయ, ఓర్పు మొదలైన సద్గుణాలు వెల్లివిరిసే మనసే స్వర్గం. స్వర్గ నరకాలు మరెక్కడో లేవు, మన మనసుల్లోనే ఉన్నాయి అన్నాడు ముని ప్రశాంత వదనంతో. తెలిసింది మునివర్య, కృతజ్ఞతలు అంటూ మునికి మరొక్కసారి నమస్కరించి అక్కడి నుంచి సంతోషంగా బయలుదేరాడు సేనాధిపతి. ఇదండి స్వర్గం నరకం అనే కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.